అమ్మో దెయ్యం!
ఏహే దయ్యం కాదు, ఈ ఫామ్ హౌస్ వాచ్మెన్.
వీడెవడ్రా దెయ్యంలాగున్నాడు?
నా కళ్ళతో చూడవే, మనిషిలా కనిపిస్తాడు.
ఎవరు మీరు?
యువరాజ్ ఫ్రెండ్స్ అండి.
ఓహో, మీరేనా? నా ఫ్రెండ్స్ వస్తారని చెప్పారు.
అవునండి.
అయితే రండి,
పదండి.
నాకు భయమేస్తుందిరా.
మధు, భయం ఎందుకు, నేనున్నానుగా.
లోపలికి వెళ్ళండి.
ఇదేంట్రా దెయ్యాల కుంపలా ఉంది.
ఏహే నోర్మై. ఏముందిరా లొకేషన్ మామా?
మనం ఇక్కడ ఏం చేసుకున్నా ఎవ్వరికి తెలియదు మామ.
అవునరా.
ఓయ్
అరే మనం ఈడికొచ్చింది ఏదో చేసుకునికే కాదురా, మను సంజలను కలిపి అలా ప్రేమను గెలిపించనీకే.
నిజమే మామా, ఈ లొకేషన్ చూసినాక నియత్ ఖరాబ్ అయిందిరా.
ప్రతి వీకెండ్ ఇక్కడికే వచ్చేవాళ్ళం కదరా.
ప్రతి వీకెండ్ మనం రావాలనుకున్నా మన లవర్స్ ఒప్పుకోవాలి కదరా.
అప్పుడు కూడా లవర్లు ఎందుకు మామ, ఫిగర్లను తెచ్చుకుందాం.
అరే అప్పుడు ఫిగర్లు ఎమ్మడే పోయినావు కాబట్టే ఇప్పుడు లవర్ లేకుండా పోయింది.
నీ
రేయ్, మీ సోదాపి ముందెళ్ళి ఫ్రెష్ అవ్వండ్రా.
మధు, వెళ్ళి ఫ్రెష్ అప్గా.
నేనొక్కదాన్నేనా?
స్నానానికి ఇద్దరు ముగ్గురు పోతారా?
మధు.
ఏవండి, బిల్డింగ్లోంచి ఎవరో ఏడుస్తున్నట్టు శబ్దం వినిపిస్తుంది.
ఊళ్ళో వాళ్ళ ఏడుపులన్నీ మనకెందుకే, పోదాంపా.
ఏందయ్యా నువ్వు, ఎవరో అమ్మాయి ఏడుస్తుందని చెప్తే పట్టించుకోకుండా పోదామంటావు? చూద్దాం పదా.
ఇల్లన్నాక ఏడుస్తారు, నవ్వుతారు, పోదాం పదా.
అయ్యో, తాళం వేసుందే.
ఏమైందే నీకు? మళ్ళీ ఏమైనా వినిపించిందా? రా వెళ్దాం, రావే రావే.
వదలరా చెయ్యి.
ఏమైందా నీకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు?
పిచ్చి కుక్కలాంటి నీతో ఇంతకంటే పచ్చిగా మాట్లాడాలిరా.
ఆనందిని, వద్దు ఆనందిని,
ఆనందినీనేరా.
ఆనందిని, ఆనందిని, నన్ను వదిలిపెట్టు ఆనందిని, నన్ను చంపుదు ఆనందిని, నన్ను వదిలిపెట్టు ఆనందిని, నన్ను చంపుదు ఆనందిని.
ఏందయ్యా ఇది? ఎవరితో నువ్వు లేచిపోయిన దాన్ని కాళ్ళు చేతులు ఇరక్కొట్టు తీసుకొస్తావు అనుకుంటే పెద్ద యువరాణి మాదిరి తీసుకొస్తుండావే. అడిగేది నిన్నేనయ్యా, చెప్పకుండా పోతావేంది?
రేయ్, ఏమైనాదిరా మీకు? మతిగాని పోయినాదా ఏంది? ఏయ్, ఏడికే పోతుండావ్? నువ్వు చేసిన దరిద్రపు పనికి మీ అన్న క్షమించినాడేమో గాని నేను మాత్రం క్షమించను. అసలు నువ్వు ముందు బయటికి పో.
అక్క వద్దక్క. అబ్బా,
ఇందక్కడి నుంచి చూస్తున్నాను, ఏంద్రని సైగలు? దీన్ని చూసి భయపడాలనా? ఏయ్, మమ్మల్ని కాదని ఎవరితోనో లేచిపోయి ఈ ఇంటి పరువంతా తీసి మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినావే? నువ్వే దండగనుకుంటుంటే తోడు ఈ వేణొకటా? ముందు నువ్వు బయటికి పో. పొమ్మంటుంటే ఏంటి అట్టా చూస్తుండావు? ఏమైనాదిరా నాకు? ఏమీ కనిపించట్లేదు, ఏమీ వినిపించట్లేదు.
చంటి పిల్లకి చెప్పినట్టు చెప్తే మా మాట ఇంటివా అక్క? ఇప్పుడు ఏమైంది అక్క?
రేయ్, దాని చేత వీణను మోపించండ్రా.
ఎందుకమ్మా? వీణను మోయడానికి గాడిదలాగా మేము అందరం ఉన్నాంగా.
చెప్పింది చెయ్యండ్రా.
అలాగేనమ్మా.
తీసుకోక.
నేనేం చేసుకోనరా?
పైకి తీసుకెళ్ళాలక్క.
వీణను నేను మోయడం ఏందిరా?
అలా కాదక్క, సంజన ఆర్డర్.
అదేంట్రా నాకు ఆర్డర్ వేసేది?
సంజనమ్మ గురించి నీకు తెలియదక్క. అయినా ఆమె దగ్గర నీ బిల్డప్లు ఎందుకు కానీ మేమెవరికి చెప్పం లెక్క. తీసుకోక్క.
లేదంటే సంజనమ్మ షాట్కి నీ షాట్లెట్ దెబ్బతింటుందక్క.
నేను మొయ్యనురా. ఇటీరా.
జాగ్రత్త అక్క.
అమ్మా, అయ్యా, అమ్మా, అమ్మో. ఏమయ్యో, మీ చెల్లి చేసిన నిర్వాకం చూసినావా? నా మీద చేయి చేసుకోవడమే కాకుండా నా చేత వీణ కూడా మోపించినాదయ్యా. ఏందయ్యా, నేనిట్ట గొంతు చించుకుని అరుస్తా ఉంటే ఉలుకు పలుకు లేకుండా అట్ట రాయి మాదిరి కూసుండావ్?
భవానీ, నన్ను విసిగించకు.
నువ్వేం మనిషివయ్యా? ఒంటో సీము నెత్తురు ఇంకిపోయినాదా లేక పౌరుషం చచ్చిపోయినాదా?
పిచ్చి పిచ్చి కూతలు కూస్తా పీక కోసేస్తా.
ఏందయ్యా ఉన్నదున్నట్టు మాట్లాడుతుంటే రోసం పొడుచుకొచ్చినాదా?
ఏమే,
నీ పౌరుషం నా మీద కాదయ్యా, నీ చెల్లి మీద చూపెట్టు. నీ గుండెల్లో దమ్ము, ఒంటో రక్తం ఉంటే నువ్వు చంపాల్సింది నన్ను కాదు, నిన్ను వెంట్రుకలా లెక్క కట్టిన నీ చెల్లిని చంపు.
దాని చేత వీణను మోపించండ్రా.
అక్కా. ఏంటక్కా ఏం చేస్తున్నావు?
సప్పుడు చేయమాక్రా.
ఎందుకక్కా?
నా చేత ఈ వీణ మోపించి నన్ను అవమానపరిచిన ఆ సంజనకు దీన్ని ముక్కలు ముక్కలుగా కోసి దానికి బహుమతి పంపి పగ చల్లార్చుకుంటాన్రా.
వద్దక్కో, ఈ విషయం సంజనమ్మకు తెలిస్తే నువ్వు దీన్ని ముక్కలు చేయడమేమో గాని ఆ సంజనమ్మ నిన్ను వీణ వాయించినట్టు వాయించేస్తుందక్కో.
ఏంది నేను నాకు చెప్పేది? ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు తెలీదా? ఏ.
వెళ్ళండ్రా.
పదండ్రా.
చెప్పాను కదా అక్క, వీణతో పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు అన్నాను. నా మాట ఇంటివా అక్క? అప్పుడప్పుడు పనోడి మాట కూడా వినాలక్క. పదక్క పోదాం.
సంజనమ్మ, నువ్వు చెప్పినట్టే బావని తీసుకొచ్చాం.
అన్నయ్యలు, ఎవరిని పడితే వాళ్ళని అడ్డంగా ఇరక్కుమ్మేయడం కాదు, అప్పుడప్పుడు ఇలాంటి మంచి పనులు కూడా చెయ్యాలి.
అలాగేనమ్మా, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాం.
భవానీ, సంజనని చూడ్డానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు, మర్యాదలు చూడు.
అట్టగేనమ్మా.
అయ్యో, మీరు ఇంకా నిలబడి ఉన్నారా? కూర్చోండి.
ఏ సంజన, అసలేంటిదంతా? మేమంతా చూస్తుంది నిజమేనా? అసలు నువ్వు నువ్వేనా? మీ అన్నయ్య పేరు చెప్తేనే ఒళ్ళంతా చెమటలు పట్టేవి నీకు. అలాంటిది అసలింత ధైర్యం ఎలా వచ్చిందే నీకు?
సంజన.
మను, మీరేంటి ఇలా వచ్చారు? మా అన్నయ్య చూసాడంటే ఇంకేమైనా ఉందా? ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
మెంటలా దీనికి?
వెళ్ళండి మను.
ఏంటి నువ్వు మాట్లాడేది? నన్ను ఇక్కడికి తీసుకురమ్మని మీ అన్నయ్య మనిషిని పంపింది నువ్వేగా.
నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను మిమ్మల్ని రమ్మని పిలవడం ఏంటి? ఎప్పుడు దొరుకుతావా చంపేద్దామా అని అన్నయ్య కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. నా చేతులతో నిన్ను చంపుకుంటానా? ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి మను, వెళ్ళండి.
ఆగండి, అప్పుడే వెళ్ళిపోమంటావేంటమ్మా? కొంచెం కాఫీ తాగెళ్తారులేమ్మా.
ఇవ్వండిరా.
సంజనమ్మ, మీ ఫ్రెండ్స్ కోసం ఏమైనా స్పెషల్గా ప్రిపేర్ చేయమంటావా అమ్మా?
స్పెషలా? అంటే మను మీద, మా ప్రేమ మీద అన్నయ్యకి కోపం పోయిందా?
అరే ఇంకెక్కడ కోపం అమ్మా, ఫామ్ హౌస్ లో నువ్వు ఇచ్చిన డోస్కి మా అందరికి తడిసిపోయిందమ్మా.
అవునమ్మా, తడిచిన పాయింట్ ఇంకా ఆరలేదు. నిజం చెప్పాలంటే 4 రోజులు బతికిస్తారంటూ కాలం గడుపుతున్నావు అమ్మా.
రేయ్ అన్న వస్తుంది.
అన్నయ్య, మను ఏదో తెలియక వచ్చేసాడు అన్నయ్య, క్షమించి వదిలేసే అన్నయ్య, ఏం చెయ్యకన్నయ్య.
ఒంటో సీము నెత్తురు ఇంకిపోయినాదా లేక పౌరుషం చచ్చిపోయినాదా?
ఏందే వాడిని వదిలేది? వాణ్ణి వాని ఫ్రెండ్స్ ముక్కలు ముక్కల కింద నరికేస్తా.
అదయ్యా, అది మగాడంటే. ఎంత ధైర్యం ఉంటే వస్తారయ్యా వీళ్ళు? కొట్టు. అది అట్ట కొట్టు. ఇదిగో అయ్యా, వీడు ఇక్కడే ఉన్నాడు.
ఆపన్నా, వదిలేనా అన్న, అన్న వదిలేనా, వదిలేనా, వదిలేనా,
రేయ్ భద్రం!
ఇంటికి కాబోయే అల్లుడి మీద చేయి చేసుకుంటావా?
అన్నా
మర్యాదగా ఆయన కాలు పట్టుకుంటావా లేదా?
అక్క, నువ్వు అట్లా కోపం చేయకక్క, బావకాలు పట్టుకోవాలి కదక్క, అంతే కదా, నేను పట్టిస్తాక్క.
బావ కాళ్ళు పట్టుకో అన్న, చెల్లెమ్మ కాబోయే మొగుడే కదన్నా, ఎల్లన్నా అన్న ప్లీజ్ అన్న, నా మాటినన్నా అన్న, ఎల్లన్నా.
అన్న లే అన్న, చెల్లి కాళ్ళు పట్టుకోను, చెల్లి చూస్తుందన్న, మన బావ కదన్నా. ఓకేనమ్మా, కాళ్ళు పట్టిస్తానమ్మా, క్షమించేమ్మా, పట్టుకోండి.
బావా క్షమించు బావా, సారీ, తప్పైపోయింది బావా.
పర్లేదు పర్లేదు.
భవానీ, వెళ్ళి అమ్మాయిని అలంకరించి తీసుకురా. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? ఇద్దరం వెళ్ళి అలంకరించి తీసుకొద్దాం.
నీ జీవితం.
ఏంటి అందరూ సైలెంట్గా ఉన్నారు? ఏం మను, అమ్మాయి నచ్చిందా? ఇప్పుడే బాగా చూసుకో, మొహమాట పడ్డావంటే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. నచ్చినట్టేగా? భద్రం, పెళ్లి చూపులు అయిపోయాయి, మరి కట్న కానుకలు ఏమిస్తావో చెప్పు.
అన్న చెప్పేదేముందమ్మా, ఏది అడిగితే అది ఇస్తాడు.
అయితే ఇంకేముంది, పెళ్లి చూపులు అయిపోయాయి, కట్న కానుకలు అయిపోయాయి, ఇక మిగిలింది పెళ్ళే. ఈ శుభ సందర్భంలో అబ్బాయి వాళ్ళకేదన్నా గానా భజానా పెట్టించు, లేదంటే మాటొస్తుంది.
లేదమ్మా, మాట రాకుండా మంచి ప్రోగ్రాం పెట్టిస్తాం.